ఓకే, ఈరోజు ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక ముగిసిన మహానిమజ్జనం. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమైన ఖైరతాబాద్ వినాయకుడి శోభాయాత్ర మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాలకు గంగమ్మ ఒడిలోకి ఏడు గంటల పాటు కొనసాగింపు ఊరేగింపు. ఇక ముప్పై లక్షలు పలికిన బాలాపూర్ లడ్డు, బండ్లగూడ జాగీర్లో లడ్డు రూపాయలు కోటి ఎనభై లక్ష ఎనభై ఏడు లక్షలు, హైదరాబాద్లో లక్షల పైగా విగ్రహాలు నిమజ్జనం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నేడు జమ్మూ కాశ్మీర్లో ఫస్ట్ ఫేజ్ పోలింగ్. పదేళ్ల తర్వాత మొదటిసారిగా జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహిస్తున్నారు. మొత్తం మూడు విడతలు ఎలక్షన్ జరపాలని నిర్ణయించగా బుధవారమే ఫస్ట్ ఫేజ్ పోలింగ్ చేపట్టున్నారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఢిల్లీ సీఎంగా అతిశి ప్రతిపాదించిన అరవింద్ కేజ్రీవాల్ ఏకగ్రీవంగా ఆమోదించిన ఆప్ ఎమ్మెల్యేలు సీఎం పదవికి కేజ్రీవాల్ రాజీనామా. ఇక ఎల్జీవీకే సక్సేనాను కలిసిన రిజైన్ లెటర్. ఇక ఈ నెల ఇరవై ఇరవై ఆరు ఇరవై ఏడు అసెంబ్లీ స్పెషల్ ఇక సెషన్ ఇక అప్పుడే ప్రమాణ స్వీకారం చేస్తామని సమాచారం. ఆ టీచర్ నుంచి ముఖ్యమంత్రిగా ఎదిగిన అతిశి అన్నట్టు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనేది చూస్తున్నాం. ఆమె మూడవ మహిళ ముఖ్యమంత్రిగా పదవి చేపట్టనున్నారు ఢిల్లీ సీఎంగా. ఇక గన్ పార్క్లోని అమరవీరుల స్తూపం వద్ద నివాళులు అర్పిస్తున్న CM Revanth Reddy farm house సీఎంను కాదు, సెప్టెంబర్ పదిహేడు విలీనమని ఒకరు, విమోచనమని ఒకరు అంటున్నారు. ప్రజ స్వయ ప్రయోజనాల కోసం నాటి అమరుల త్యాగాలను వలచన చేస్తున్నారు. అందుకే ఈ సభ దివానికి ప్రజాకోణాన్ని జోడించి ప్రజాపాలనా దినోత్సవంగా పేరు పెట్టామన్నట్టు CM REVANTH REDDY వ్యాఖ్యానించడం జరిగింది. ఇక ఫామ్ హౌస్ సీఎంను కాదు, పనిచేసే ముఖ్యమంత్రిని CM REVANTH REDDY. రాష్ట్ర హక్కులను సాధించుకోవడానికి ఎన్నిసార్లైనా ఢిల్లీకి వెళ్తా, హైడ్రా లక్ష్యాలను నీరుగార్చేందుకు భూమాఫియా ప్రయత్నం, ఎన్ని అడ్డంకులు వచ్చినా హైడ్రా ఆగదు. సెప్టెంబర్ పదిహేడున ఒకరు విలీనం, మరొకరు విమోచనం అంటున్నారు. స్వార్థ ప్రయోజనాల కోసం అమరుల త్యాగాలు పలుచన చేసే ప్రయత్నం, అందుకే తెలంగాణ ప్రజా పాలనా దినోత్సవంగా పేరు పెట్టామని వెల్లడి. ఇక పబ్లిక్ గార్డెన్లో జెండాను ఆవిష్కరించిన ఆ సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాలు కదపకుండా ఇంట్లోనే కూర్చోవడానికి తానేం ఫామ్ హౌస్ ముఖ్యమంత్రిని కాదని పనిచేసే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిని అని CM REVANTH REDDY అన్నారు. కేంద్రం నుంచి మనకు హక్కులకు రావాల్సిన ప్రతి పైసా తెచ్చుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేస్తున్నామని, ఆ హక్కులను సాధించుకోవడానికి ఎన్నిసార్లైనా ఢిల్లీకి వెళ్తానని చెప్పారు. మంగళవారం సెప్టెంబర్ పదిహేడు సందర్భంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకొని హైదరాబాద్లోని పబ్లిక్ గార్డెన్ జాతీయ జెండాను సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. అంతకుముందు గన్ పార్క్లోని అమరవీరుల స్తూపం వద్ద నివాళులు అర్పించారు. జెండా ఆవిష్కరణ అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన వాటిని సాధించుకోవడానికి ఢిల్లీకి వెళ్తానని ఆయన తెలిపారు. ఈ విషయంలో ఎలాంటి భేషజ భేషజాలకు పోకుండా ప్రధాని, కేంద్ర మంత్రులు స్వయంగా కలిసి వివిధ అంశాలపై వినతి పత్రాలు అందజేస్తున్నామని చెప్పారు. నా ఢిల్లీ పర్యటనపై విమర్శలు చేస్తున్నారు. కాను కాలు కదలకుండా ఇంట్లో తీ సేద తీరడానికి నేనేం ఫామ్ హౌస్ ముఖ్యమంత్రిని కాదు, పనిచేసే ముఖ్యమంత్రిని. నా స్వార్థం కోసమే, వ్యక్తిగత పనుల కోసమే ఢిల్లీకి వెళ్ళడం లేదు. ఢిల్లీ ఢిల్లీలో ఏ పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో లేదు. అది మన దేశ రాజధాని. అది ఫెడరల్ వ్యవస్థ. రాష్ట్రాలకు కేంద్రానికి మధ్య అనేక అంశాలు ఉంటాయి. రాష్ట్ర మంచి మనం పన్నుల రూపంలో కొన్నేళ్ళుగా కొన్ని కోట్ల కడుతున్నాం. అందులో వా మన వాటా తిరిగి తెచ్చుకోవడానికి మన హక్కు హక్కుల సాధన కోసం ఎన్నిసార్లైనా ఢిల్లీకి వెళ్తాను. ఇటీవల పదహారవ ఆర్థిక సంఘం ముందుకు కూడా గట్టిగా మన వాదనలు వినిపించాం. కేంద్ర పన్నులతో రాష్ట్రానికి యాభై శాతం వాటా రావాల్సింది డిమాండ్ చేశాం అని ఆయన వెల్లడించారు. గత పదేళ్ల ఆర్థిక రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు కుక్కలు కుక్కలుగా చింపిన విస్తరాలు తయారు చేశారు. ఏడు లక్షల కోట్ల అప్పులు చేశారు. లోన్లు కిస్తులు వడ్డీకి కిందనే ప్రతి నెల రూపాయల ఆరు కోట్లు ఆరు కోట్ల మేర చెల్లించవలసి ఉంది. ఇక ఇలాంటి పరిస్థితుల్లో అధికారం చేపట్టి ఆరు గ్యారెంటీలు అమలు చేయడం, ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడం ఒక సవాల్గా స్వీకరించాను. లోన్ల రీకన్స్ట్రక్షన్స్ ద్వారా పరిస్థితి చక్కదిద్దేందుకు ప్రయత్నిస్తున్నామని ఆయన తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక రాష్ట్ర ఎన్నికల కమిషనర్గా రాణి కుముదిని నియమించిన రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మూడేండ్లలో పదవిలో కొనసాగనున్న కుముదిని అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. వచ్చే ఐదేళ్లలోపే జిమిలి జమిలి ఎన్నికలు, కేంద్ర హోంశాఖ అమిత్ షా ప్రకటన. Modi three point zero three point O సర్కార్కు వంద రోజులు కేంద్ర ప్రభుత్వ ప్రోగ్రెస్ రిపోర్ట్ను వివరించిన షా. ఇక జన్మ లెక్కలపై అతి త్వరలో ప్రకటన. మణిపూర్ శాంతికి ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నామని వెల్లడించారు హోంమంత్రి అమిత్ షా. ఇక డీమ్ మెడికల్ కాలేజీలో సగం సీట్లపై పట్టు, కన్వీనర్ కోటా అమలు చేయాల్సిందేమంటున్న సర్కారిక లేకుంటే చర్యలు తీసుకోవాలని యోచన. ఆరోగ్య శ్రీ ఎంప్లా ఎంపవల్ను రద్దు చేయాలంటూ పేరెంట్స్. ఇక ఎన్ఎంసీ నిబంధనల విరుద్ధంగా యూజీసీ అనుమతులు నేడు రివ్యూ చేయనున్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం.
ఇక ఘనంగా సెప్టెంబర్ పదిహేడు వేడుకలు, చరిత్రను తొక్కిపెట్టారు, స్వాతంత్రం కోసం చేసిన త్యాగాలు దాచడం దుర్మార్గం. కిషన్ రెడ్డిగా నిజాం పాలనలో ప్రజలపై బలవంతంగా ఉర్దూ భాషను రుద్దారు. విమోచనంపై సర్కార్, కాంగ్రెస్, బీఆర్ఎస్ వక్ర భాష్యాలని కేంద్ర మంత్రి. ఇక కేంద్ర మంత్రి ఆధ్వర్యంలో పేరెగంలో విమోచన వేడుకలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రాజు విగ్రహాన్ని తొలగిస్తాం, మేము అధికారంలో రాగానే గాంధీ భవన్ గాంధీ భవన్కు తరలిస్తాం. కేటీఆర్. ఇక రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, ఇకనైనా పాలన మీద దృష్టి పెట్టాలి, హామీలు అమలుకు ప్రధాన ప్రతిపక్షంగా వెంట వెంటబడుతున్నామని వెల్లడించారు కేటీఆర్. ఇక పోరాటానికి విలీనానిక ఇక ప్రజాపాలనా దినోత్సవంగా దేనికే సంకేతం కునంలేని ఇక చరిత్రను వక్రీ వక్రీకరించవద్దు, ధైర్యంగా నిజాలు రాయాలి, కమ్యూనిస్టు త్యాగం పోరాటాన్ని గుర్తించాలి డిమాండ్. ఇక సిపిఐ ఆఫీసులో ఘనంగా తెలంగాణ వినుల దినోత్సవ వేడుకలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ఆ ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది మనం చూసినాం. Please subscribe, like, comment and share my channel. Thanks for watching R M news.